సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ప్రసాద్ గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కవితక్క గారు, ఇంకా వేదికపై ఉన్నటువంటి మిగతా పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి వివిధ కుల సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, సామాజిక స్వచ్ఛంద బీసీ వాదులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక మంచి ఆలోచన పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో భారతదేశంలో కుల వ్యవస్థతో నూట యాభై దేశాలుంటే దాదాపుగా ఏ దేశాలు ఏ దేశంలో కూడా కుల వ్యవస్థ అనేటువంటిది లేదు. కుల వ్యవస్థ అనేటువంటి కుల వ్యవస్థ ఉన్నటువంటి దేశం ఏదైనా ఉంది అంటే అది భారతదేశం ఒక్కటే కనుక ఈ కులాలు ఉన్నటువంటి సమాజంలో సామాజిక రుగ్మతలు ఉన్నాయి. ఇక్కడ ఒక కులం కంటే ఇంకో కులం పెద్ద, ఒక కులం కంటే ఇంకో కులం పెద్ద అని చెప్పేసి ఒక నిచ్చెన మెట్ట లాంటి సమాజాన్ని తయారు చేసి ఎవరైతే అణగారిన వర్గాలుగా ఉన్నారో, ఎవరైతే చదువుకు దూరంగా ఉన్నారో, ఎవరైతే సమాజంలో పూర్తిగా అణచబడి ఉన్నారో అందులో నేను నా సమాజము అని చెప్పేసి చిన్నతనంలో పట్నే చదువు నేర్చుకోవాలి. చదువు నేర్చుకున్నట్టు ఉంటే నేను నా జాతులకింత కొంత విజ్ఞానవంతులుగా తయారు చేసినట్టు ఉంటే నా జాతులు ఆలోచిస్తారు, నా జాతులు ఆలోచించినట్టు ఉంటే నా సమాజం బాగుపడుతుంది అని చెప్పేసి ఒక మంచి ఆలోచనతోటి అందరూ చదువుకోవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశం కొద్దీ చదువును ఆనాడు శూద్రులుగా పిలువబడుతున్నటువంటి మనమందరం కూడా, ఆనాడు శూద్రులుగా పిలువబడుతున్నటువంటి ఈ బీసీ సమాజంలోని కులాలన్నీ కూడా వేదాలు వింటే చెవుల్లో సీసం పోతామని చెప్పేసి చెప్పినటువంటి సందర్భాల్లో కూడా అప్పుడు ఉన్నటువంటి జ్యోతిబా పూలే నా సమాజం చదువుకోవాలి, చదువుకున్నట్టు ఏదుంటే ఆలోచించగలుగుతారు, జ్ఞానవంతులవుతారు, ప్రశ్నించగలుగుతారు అని చెప్పేసి తెలుసుకొని చదువు అనేటువంటి ఒక మహత్తర కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో నాతో పాటు మహిళలు కూడా చదువుకు దూరంగా ఉంటారు, మహిళలు కూడా చదువుకోవాలి, వాళ్ళు వంటింటికే పరిమితం కాకుండా సమాజంలో వాళ్ళు కూడా చదువుకున్నట్టు ఏది ఉంటే ఇలా ఈ దేశం కూడా మంచిగా ఉంటుంది, అందరూ చదువుకున్నట్టు ఏది ఉంటే మన సమాజము దేశము బాగుపడుతున్నటువంటి ఒక మంచి ఆలోచనతోటి సావిత్రిబాయి పూలే కూడా స్వతహాగా చదువు చెప్పి ఈ దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్య ఉపాధ్యాయురాలు ఉన్నారు అంటే సావిత్రిబాయి పూలేనే. ముఖ్యంగా అణగారిన వర్గాల కోసం జ్యోతిబా పూలే గారు ఒక సామాజిక విప్లవ పితామహుడు అని చెప్పి ఈరోజు చెప్పక తప్పదు. ఎందుకంటే ఆనాడు ఒక సత్యశోధక సమాజం అనేటువంటి దాన్ని స్థాపించి అణగారిన వర్గాలలో ఎవరైతే పీడనకు గురయ్యారో, ఎవరైతే బాధలతో ఉన్నారో, ఏ కులాలైతే అణచబడుతున్నాయో ఆ కులాలన్నింటినీ కూడా ఒక్కతాటికి తీసుకొచ్చి వారందరికీ కూడా సమన్యాయం ఇవ్వాలి. ఇరవై దాకా మనం అనుకున్నట్టు మేము ఎంతో మాకంతే అనేటువంటిది కూడా ఆనాడే చెప్పడం జరిగింది. ఆ మహానీయుని యొక్క, ఆ మహానుభావుని యొక్క అక్కడ జ్యోతిబా పూలే తీసుకొస్తున్నటువంటి రథాన్ని పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలో వారు చనిపోవడం జరుగుతుంది. చనిపోయినప్పుడు ఆ తీసుకున్నటువంటి ఆ ఇజాన్ని తీసుకుపోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జ్యోతిబా పూలేను స్వయంగా చూడలే. పూలే గారు పూలే గారి యొక్క ఆలోచన విధానాన్ని గులాంగిరి అనేటువంటి పుస్తకంలో చూడడం జరిగింది. బానిసలుగా ఉన్నటువంటి నా జాతులు ఎట్లా ఆ పుస్తకం ద్వారా అంబేద్కర్ గారు ఆ ఇజాన్ని తీసుకొని దాన్ని పూలే గారిని చూడకున్నా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నాకు గురువు జ్యోతిబా పూలేనని ఆనాడే చెప్పడం జరిగింది. అంత మంచి మహనీయులు. అప్పుడు ఉన్నటువంటి పంతొమ్మిది వందల ఎనభై సారీ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో ముంబైలో మహాత్మా అనేటువంటి ఒక పెద్ద బిరుదును కూడా జ్యోతిబా పూలే గారికి వారు చేసినటువంటి సాంఘిక సామాజిక వివక్షలకు దూరంగా ఉండేటువంటి దానికోసం అప్పుడు మహాత్మా అనేటువంటి బిరుదును కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మనం ఎంచుకున్నాం. ఈ దేశంలో ఎక్కువ జనాభా ఉన్నటువంటి బహుజనులు వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విగ్రహాన్ని పెట్టారో అదే రకంగా వారి గురువు అయినటువంటి జ్యోతిబా పూలే విగ్రహాన్ని కూడా అసెంబ్లీలో పెట్టాలనేటువంటి ఒక మంచి ఆలోచనతోటి అక్కగారు తీసుకున్నారు కనుక మనమందరం మనము అన్ని కుల సంఘాలను కూడా మద్దతు తెలుపుతూ ప్రతి కులం నుంచి కూడా తీర్మానాలను ప్రభుత్వానికి పంపాలని చెప్పి, అదేవిధంగా ప్రతి గ్రామం నుంచి కూడా తీర్మానాలు పంపించి, నాదొక చిన్న రిక్వెస్ట్, ఆ మహానుభావునికి భారతరత్న అవార్డు కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. జై భీమ్.
ఒక విషయం సడన్గా గుర్తొచ్చిందన్న, ఇక్కడ ఎంపీగా ఇదివరకు ఉన్నటువంటి వినోద్ అన్న గారు మేము పార్లమెంట్లో ఉన్నప్పుడు ఈ డిమాండ్ని వినిపించినారన్న, భారతరత్న ఇవ్వాలి పూలే గారికి అని చెప్పి. ఆనాడు గవర్నమెంట్కి ఇచ్చినాం, జీరో అవర్లో రెండు మూడు సార్లు మెన్షన్ చేసినాం, కానీ ఇంతవరకు అయితే రెస్పాన్స్ రాలేదు. ఆ విషయం జస్ట్ మీ దృష్టికి తెద్దాం. Thank you.
అదేవిధంగా యాదవ సంఘం జిల్లా అధ్యక్షుడన్న.